గారే చెప్పారు మంత్రిగా, ఇది ప్రజలందరూ వణికిపోయారు ఇది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఎవరు వణికిచ్చారు
అంటే jagan వచ్చేసి ఆ ఆ చట్టం వచ్చేస్తే భూములు కోల్పోతారేమో, యాజమాన్యం హక్కులు కోల్పోతారేమో అని భయపడ్డారు.
బేసిక్గా? అదే అనేది, అది ఎవరు చేసింది అంటున్నా
ఇప్పుడు ఆ రా ఆళ్ళు రాలేదు అంటే ఒక రకంగా రిలీఫ్ అయిపోయి ఈయన రద్దు చేసాడంటే ఆహ్, హ్యాపీయే గదా!
నేను అనేది. అదే, ఎవరికన్నా వాళ్ళ భూమి లాక్కుంటే తిరిగిస్తే రిలీఫ్ అంటారు, కానీ నీ భూమి లాక్కోబోతున్నాడు లాక్కోబోతున్నాడు అని చెప్పి ఆ తర్వాత ముందే మేము ఆపేసామంటే
ఆ! హ్మ్. జరగబోయే జరగబోయే ఉపద్రవాన్ని నుంచి తప్పించారు బాబు గారు అని అనుకోకూడదా అంటున్నాను నేను.
అది చెప్పుకోవచ్చు, కాసేపు చర్చించుకోవచ్చు అట్లాగా.
హ్మ్.
కాబట్టి జనం అట్లాగా అనుకుంటారా బేసిక్గా?
హ్మ్. హ్మ్. అంటే లేపోతే అంత ఇమ్మీడియేట్‌గా దీన్ని తొలి క్యాబినెట్‌లోనే ఆమోదించి సంతకం పెట్టాల్సిన అవసరం ఉందా?
లేదు కదా. చివరి పది రోజులు అదే కదా ఎలక్షన్ని హైలైట్ చేసింది.
హ్మ్.
చివరిలో ఉన్నటువంటి మధ్యతరగతి చిన్న సన్నకారు రైతుల్ని భయపెట్టింది అదే, ఆ టాపిక్.
హ్మ్. హ్మ్.
అది రైజ్ చేసింది కరెక్ట్గా మధ్యాహ్నం సూర్యులో ఒక్కసారి తీసుకొచ్చేసారు లాస్ట్ పది పదిహేను రోజులు అంతే.
అవును. అవును. చాలా సైలెంట్‌గా ఎళ్ళిపోయింది జనాల్లోకి చాప కింద నీరులాగా. హ్మ్.
ఆ తర్వాత వెంటనే హామీ కూడా ఆ పది రోజుల్లోనే ఇచ్చేశారు.
హ్మ్.
ఇచ్చేయడం క్లోజ్ చేసేసారు ఇప్పటితో. ఒక రకంగా చెప్పాలంటే సునామీ మనకు ఒక్కసారి వచ్చింది, కానీ ఇప్పటికి ఆ తర్వాత సునామీ అనేది నూట యాభై సంవత్సరాల తర్వాత వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చింది సునామీ కాదు కాదు, దివిసీమ ఉప్పెన వేరు.
దివిసీమ ఉప్పెన దాని వరద. హ్మ్. హ్మ్. ఆ!
ఉప్పెనంటే పైనుంచి వచ్చి మీద పడతాయి, సునామీ అంటే కింద నుంచి నీళ్లు పైకి లేపుతాయి.
అదే. హ్మ్. కింద నుంచి. హ్మ్. హ్మ్.
కాబట్టి సునామీ అన్నది నూట యాభై ఏళ్ళ తర్వాత వచ్చింది.
హుహు. హ్మ్.
నూట యాభై ఏళ్ళ తర్వాత వచ్చిన సునామీని ఆ